ప్రైజుల ప్రియమైన బిడ్డలారా, దేవుడి విశ్వాస బిడ్డలారా, దేవుడి కృప మీకందరికీ తోడేను కాక. యేసయ్య ప్రేమ సహవాసముతో మీరు ఉంటున్నారని ఆత్మీయంగా కొనసాగిస్తూ విశ్వసిస్తూ మరి అన్ని దినములు కూడా మేము ప్రార్థిస్తూనే ఉంటున్నాం. మా యూట్యూబ్ చూసిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా వందనాలండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, చూడండి. మంచి మంచి సందేశాలు ఇవ్వాలని, మీ కుటుంబాల కొరకు అందరూ బలపరచాలని నేను అనుదినంలో ప్రార్థిస్తాం. మా ప్రార్థనలో దేవుడు మరి ఆయన ఏకరీతిగా మమ్మల్ని ఎంత ప్రేమించి సజీవుల రక్షకుడు విశ్వసించి ఈ రోజుల్లో మీ ముందుకొచ్చి నేను మాట్లాడుతానంటే అది దేవుడిచ్చిన మహా గొప్ప ధన్యత. ఎందుకనక మేము విశ్వాసిస్తున్నాం, అందరి కొరకు ప్రార్థించాలి. ప్రతి మానవుళ్ళు ప్రేమించడానికి ఎలాగ యేసయ్య ఎలాగొచ్చాడో లోక పాపములు క్షమించడానికి, అలాగే ఆత్మల కొరకు రక్షించడానికి మరి దైవజనులకు వాడబడి వాడబడుతున్నారు. దేవుడు వాడబడి ప్రార్థన చేస్తాం. మీ అందరూ క్షేమంగా ఉండాలని, అందరూ ఎక్కడున్నా ఏ ప్రాంతంలో ఉన్నా ప్రతి సంఘాలు, దైవజనులు, సేవకులు, పాస్టర్లు, గొప్పవాళ్ళు, లేనివాళ్ళు, నిరుపేదలు అందరూ క్షేమంగా అందరూ బాగుండాలని ప్రార్థిస్తూనే ఉంటున్నాం. మా సత్యం తెలుసుకోండి. ఎందుకనగా దేవుడి అందరి కోసం ప్రార్థించమని చెప్పాడు. ప్రభువులకి ప్రభువు ఆయనే. ఏకరీతిగా ఏక మనసుతో ఉండాలి, ఏక సహవాసముతో ఉండాలి. యేసయ్య ప్రేమ తెలుసుకోవాలి. తెలుసుకుని ఆయన చక్కగా మరి ధ్యానించు స్తుతించి నడిస్తే గొప్ప ధన్యత ఈ లోకములో మనం ఎక్కడ దొరకదు. ఆయన విశ్రాంతి ఇచ్చేవాడు. మనం ప్రశాంతమైన వాతావరణం కావాలంటే, శాంతి కావాలంటే యేసయ్య దగ్గరికి వచ్చి ప్రార్థిస్తే, యేసయ్యకి మొర పెడితే నీ మొర విని నీ హృదయములో ప్రశాంతమైన వాతావరణం చక్కగా సంతోషముకు ఘనపరిచి మరి సంతోషము దీవిస్తాం. ఈ సత్యం తెలుసుకోవాలి పినిబెట్టరా. మరి కొన్ని విషయాలు సపా ఆశిస్తున్నాను. లై ఉండండి. మరి ఈ రోజు ప్రాముఖ్యము అంశం లై ఉండండి. చాలా మంది లై అంటే ఏంటి అర్థం కావట్లా. పరిశుద్ధులై, విశ్వాసులై, జ్ఞానవంతులై, కుటుంబంలో లై, కట్టుబట్టు ఉండాలై, ఇలాగ చెప్పుకుంటూ వెళ్తే అన్నీ తెలుసున్న దేవుడికి లై ఉండలేకపోతున్నాం. దేవుడి దగ్గర లై ఉండలేకపోతున్నాం. లై ఎందుకు ఉండాలంటే మన హృదయంలో ఉన్న మార్పు కరెక్ట్గా దేవుడి దగ్గర ఉంటే లై ఉండటం. లై అంటే టయానికి, టయానికి పరాధించుట.
టయానికి నువ్వు ఆయన ధ్యానించుట, ఆ టయానికి నువ్వు లైఫ్ చూస్తూ దేవుని స్తుతించుట, ఆరాధించుట, అందరు క్షేమంగా ఉండుట లై. ఈ లైఫ్ చాలా ప్రాముఖ్యత. మరి కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఫిలిప్పీలో కొన్ని విషయాలు సందేశాలు చెప్పాలని ఆశపడుతున్నాను. నాలుగు మొదటి వచ్చిన వెళ్తాం చూడండి. ప్రియులారా, ఇట్లు ప్రభువునందు సిద్ధులై ఉండండి. లై సిద్ధులైంది ప్రభువునందు ఆనందించులారా, మీ పరిశుద్ధంగా ఉంటే లై ఉంటున్నారా? లై ఉండండి. మనం ఏదైనా దేవుని విశ్వాసములుగా ఏక మనసుతో ఉండాలి. అదే విషయం చూడండి రెండో వచనంలో, ప్రభువునందు ఏక మనసు గలవారై ఉండుట యవ్వనోదమీలకు శుంఠ కేసుకు బతిమాల కొడుతున్నారు. అవును, నిజమే కదా. సహకారి ఆ స్త్రీలకు కేల్మెత్తుతోనూ ఇతరులకు సహకారముతో సువార్తముతో పని నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారులతోనే పేరులకు జీవగంధములు రాయబడ్డాది. ఏ గ్రంథం రాయబడ్డదండి? పరిశుద్ధాత్మ దేవుడి బైబిల్లో పరిశుద్ధ గ్రంథములో జీవ గ్రంథములోను రాయబడ్డాది. నేను బతిమాలుకుంటున్నాను. ఎలాగా? ఏ సువార్త పని చేస్తున్నావు, ప్రయాసపడుతున్నావు సహాయం చేయటానికి లై ప్రార్థించు, ప్రార్థించు. ఆయన నామములను ఏక మనసుముగా, ఏకరీతిగా, ఏక ఆయన క్రియలతో నడిచి మనసు ఇప్పి దేవుని స్తుతించి ప్రార్థిస్తే నిజంగా లై నిన్ను చాలా సంతోషిస్తాడు దేవుడు. ఆ లై ఏక మనసు లై నువ్వు ఉండాలి. దేవుడు ఆయన సత్త సంబంధం పెట్టుకోవాలి. దేవుడి క్రియలతో ఉండాలి. దేవుడి మార్గము నడవాలి. దేవుడి సహవాసముతో ఆయన నడుచుకోవాలి. చక్కగా ఆయన మాట వినాలి. ఆయన లోబడి ఉండాలి. ఆయన నీకు మనస్సు కలిగి ఏ క్షణములు ఏ క్షణములు కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ కీడు వచ్చినా, ఏ సమస్య వచ్చినా లై ఎమర్జెన్స్, లై ఎమర్జెన్స్ దేవుని ప్రార్థించు, దేవుని ప్రార్థించు, ఏక మనసుతో ప్రార్థించు, కుటుంబ సమేతగా ప్రార్థించు, భర్తతో ప్రార్థించు, భార్యతో కలిసి ప్రార్థించు, బిడ్డలతో కలిసి ప్రార్థించు, లయతో మాట్లాడు, దేవుని యొద్ద ఉండు, ఆయన మార్గంలో రీతిగా ఉండు, ఆయన సహవాసముతో ఏక మనసు నడుచుకో. దేవుడు నిన్ను హెచ్చించి చేస్తాడు. ప్రియబిడ్డరా, అదే విషయంలోను ఒకటో పేతురు ఐదు ఆరులో కనపడుతుంది చూడండి.
ఐదు ఆరులను దేవుడునకు తగిన సమయమునకు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్ఠులకి చేతి కింద దే దీన మనస్కులై ఉండండి. దీన మనస్కులై లై ఈ దీన మనస్కులు ఉండాలి ఉండాలి. చేతి కింద దీన మనస్కులండి. ఆయన హెచ్చించినట్లు మిమ్మల్ని హెచ్చించాడు, దీవించాడు, దీవించబడ్డారు, ఆయన నడిచారు, నామం ఎరిగి ఉన్నారు. మీ కష్టాలు తీర్చాడు, మీ బాధలు తీర్చాడు, నీ సమస్యలు తీర్చాడు. నువ్వు ఆరోగ్య బలహీనత ఉంటే నువ్వు స్వస్థపరిచాడు. చక్కగా వెళ్ళి నువ్వు నువ్వు ఎన్నో రీతిగా ఎన్నో బాధలతో అవన్నీ తొలగించి విడుదల చేశాడు. అలాంటి దేవుడు, ప్రేమించే దేవుడు ఈ లోకములో ఎక్కడైనా నీ హృదయంలో దొరుకుతాడా? నీ హృదయంలోకి వచ్చి మాట్లాడుతాడు దేవుడు. నీ హృదయంలో గుండు చెదిరిపాగు చేసిన వాడు నేనే, నీ హృదయం నెమ్మదించేవాడు నేనే. ప్రియమిట్లరా, ఈ సత్యాన్ని తెలుసుకోండి. దేవుడిచ్చిన మాటలు బట్టి ఆయన హెచ్చించినట్లునకు బలిష్ఠులమైన చేతి కింద దేని మనస్కులై ఉన్నట్టు ఆయన మిమ్మల్ని సిద్ధిస్తున్నాడు, సిద్ధిస్తున్నాడు, సిద్ధిస్తున్నాడు. ఎంత ప్రేమించాడు, ప్రేమించాడు. ఇంకా పాపి, ఇంకా పాపి, ఎందుకు వద్దు. పరలోక సాక్షిగా నిలబడాలని, పరలోక దీవులకు ఉండాలని, దేవుని మనసులుగా ఉండాలని, పరలోక సాక్షిగా నింపవాలని ఆయన ఆశిస్తున్నాడు. అదిగో ఎగో ఎగ్గు పలుకు చూస్తున్నాడు, తరతరాలు చూస్తున్నాడు. ఆయన నీ కోసం రాగ రాబడుతుంది. ఇదిగో నేను త్వరగా రాబోతున్నాను, ఏ గడియలో ఏం సంభవిస్తుందో తెలియక మునిపే మీరు ఏక మనసుతో నన్ను స్తుతించి ఆరాధించి లైవ్ ఉండండి. లైవ్ ప్రార్థించు, లైవ్ ప్రార్థించు, మనసు కలిగి ఉండొచ్చు. రేపెట్లరా నిబ్బరమైన బుద్ధిని గలవారికి మెలకువ ఉండండి. మెలకువ ఉండాలి. మెలిక ఏ గడియ సంభవిస్తుందో, ఎక్కడ కూలిపోతామో, ఎక్కడ గెలుస్తామో, ఎక్కడ పడిపోతామో తెలియదు. నిబ్బరముగా ఉండి మెలకువ ఉండి ప్రార్థించు. ప్రార్థన. మీకు ఈ రోజులైన అపరాధి వాళ్ళు గద్దించే సింహం వలె ఎరుగుదురు, మిగిలిన వారి కానీ వెతుకుతున్నాడు. అపరాధం వెళ్ళి సింహం వలె గద్దిస్తున్నాడా? మిగ్గుతామా, ఎక్కడ తిందామా, ఎక్కడ కొయ్యపడదామా, ఎక్కడ ఏ గెట్టి వేద్దామా అని సైతానుగాడు నిన్ను ప్రయాసిస్తున్నాడు. సైతానుగాడు నిన్ను తోసివేయాలని, సైతానుగాడు నిన్ను గెట్టి వేయాలని, సైతానుగాడు నిన్ను శిక్షించి పెట్టాలని, ఏది మిగ్గుతామా సింహాసనముని అని గర్జించి వస్తున్నాడు. జాగ్రత్త సుమా సహోదరి సహోదరుడా, వినండి జాగ్రత్త. దేవుడి రీతిలో మాట్లాడుతున్నాడు. లోకమంతటి సహోదరులకు ఈ విధి శ్రమలు నెరవేర్చుతున్నది. శ్రమలు, శ్రమలకు శ్రమలు పెంచుకుంటా కాదు. ఈ శ్రమలు దేనికి వస్తున్నాయండి? నువ్వు లోక పాపములో జీవిస్తున్నావు ఒక శ్రమ, లోక పాపములు ఇష్టమిచ్చగా నిలుస్తున్న శ్రమ, ఆయన లోబడి ఉంటున్న శ్రమ, ఆయన మార్గంలో తెలుసుకుంటున్న శ్రమ. నీ దమస్కమైన ఉండిలా కట్టినట్లుగా ఆయన సహవాసముతోను దీన మనసులతో ఉండి సిద్ధముగా ఉండు, విశ్వాసించు. అదే విషయంలో ఎరిగి విశ్వాస సిద్ధులై ఉండి ఎరిగి వారు తన నిత్య జీవితంలో క్రీస్తు మిమ్మల్ని పిలిచిన సర్వకృప నిధులకు దేవుడు కొంచెం కాలము, కొంచెం కాలమే. ఎంత కాలమండి? దేవుడు ఏ సంభవిస్తున్నాడు ఎక్కడ కొంచెం కాలమే. కొంచెం కాలం మీకు శ్రమ పడినా మిమ్మల్ని తానికి పూర్ణములుగా సిద్ధపరిచి బలపరుచును. యుగు యుగములకు త్వరలో యుగు యుగములకు ప్రవాహము కలుగును గాక. ఆమేన్. ఈ మాట సత్యం, దేవుడి సత్యం, దేవుడి కృప, దేవుడి నిత్యముతో మీతోనే మాట్లాడతాను. యుగు యుగములు కావాలా? యుగ యుగములో ఉన్న ఆయన సత్యమైన పరలోక సాక్షిని కావాలా? దేవుడు పిలుస్తాడు, రా, నా ఎందుకు లైవ్ ఉండు, లైవ్ మాట్లాడు, ఆయన సేవించు, ఆరాధించు, ఆయన లోబడు, నీ సమస్యను పరిష్కారము జవాబిచ్చాడు, సమాధానిచ్చేవాడు, ఐక్యతకిచ్చాడు. ఆయన దీన మనసులతో ఏక మనసుతో ఉండు. సత్యం తెలుసుకోవాలి ప్రియబిడ్డరా. కొంచెం కాలమే, ఎంత కాలం అంటే కొంచెం కాలమే. ఏ గడియ సంభవిస్తుందో తెలియదు. ఆ కొంచెం కాలమే శ్రమ. ఈ శ్రమ పోతుంది. నీకు పరలోక సాక్షి సాక్షిగా ఏగో ఎగుమలుగా ఏగో ఎగుమలుగా ఆయన నివసించాలన్నా, ఆయన లోబడి ఉండాలన్నా దేవుడు ఎదురు చూస్తున్నాడు, రా పిలుస్తున్నాడు. ఆయన లైవ్ ఉండు, లైవ్ ఉండే దేవుడికి ప్రార్థించు, దేవుడికి మొరపెట్టు. నీ కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక అనారోగ్య ఇబ్బందులు, బలహీనత పడిపోయావా? ప్రార్థించు, దేవుడికి మొరపెట్టాయి, లైవ్ మొదలుపెట్టు, మోకరించు, ఏక మనసుతో కుటుంబ సంబంధముగా మనస్సు కలిగి ఉండండి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడండి? సైతాన్ గాడు ఏది మింగుదామా, ఏది తాగుదామా, ఏది పడగొడదామా రాడు, అస్సలు రాడు. దేవుడి కృప, దేవుడి కాపుదల, దేవుడి భద్రత నీ కుటుంబంలో కంచి వేస్తున్నాడు. ఎందుకనుక నువ్వు చేసే ప్రార్థన, నువ్వు చేసే విశ్వాసం, విశ్వాసించావు, ప్రార్థించావు, ఆ ఒక ఎంత విశ్వాసమైనా నువ్వు పోగొట్టుకోలేదు. ఎన్ని దిగుడులు రాని, ఎన్ని వేడుగులు రాని, ఎన్ని సమస్యలు రాని, ఎన్ని వ్యాధులు రాని, అయినా సరే ప్రార్థన మానలేదు. ఎందుకనక నీ విశ్వాసమే నువ్వే, నువ్వు దేవుడి ఇచ్చి చేశాడు. నీ విశ్వాసం నీవే, దేవుడు ఆయన రక్షకుడిగా వచ్చి నిన్ను హెచ్చించేలాగా చేశాడు. ఆనాడు మరి యోబు గారు ఎంత విశ్వాసించారండి? ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, కుటుంబ పాడుపడి గందరగోళం అయిపోయిన పిల్లల వాడు ఎన్ని అవమానం వచ్చినా యోబు గారు దేవుడి మాట వదలలేదండి. దేవుడి మాట వెళ్ళక దేవుడు పట్టుకునే ఉన్నాడు, ఏలాడాడు. దేవుడు పట్టుకుని విశ్వాసించి చక్కగా ఆయన లోబడి ఉండి విశ్వసించాడు. రెండంతలు ఆశ్రయించబడ్డాడు. యోబు గారు దీవించబడ్డాడు. దేవుడే యేసయ్య అంత హెచ్చించలా చేశాడు.
నమ్ముట నీ వాళ్ళైతే సమస్త సాధ్యం. ఇదిగో నేనున్నా, మొత్తం కార్యం అనేది హెచ్చించ చేయాలని ఆయనే, దించాలని ఆయనే, ఆయన దగ్గర చేర్చుకోవాలని ఆయనే, సమస్త మెరుగనని అడగండి వేయబడతా. ఏ దేవువాళ్ళ అది తెలుసు ఆయనకి, సమస్త మెరుగునాడు. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. లైవ్ చూస్తున్నారు ప్రభా, ఎవరు ప్రభా నీలో ప్రార్థించి లైవ్ ఉంటున్నారు, నీలో ప్రార్థించి లైవ్ ఉంటున్నారు. కుటుంబంలో ప్రభా ఏక మనసుతో ఏక మనసు రీతిగా ఉంటున్నారు, లైవ్ ఉంటున్నారు. వాళ్ళందరూ దీవించి హెచ్చించ దయచండి ప్రభా. మీ చేసే ప్రార్థన, మీ చేసే వాక్యాలకు ప్రభా అనేకమైన రక్షణ దయచండి, అనేకమైన రక్షణ దయచండి. నీ విశ్వాసం మూలంగా అయా ఆత్మీయులు కొనసాగించేట్ల గొప్ప కార్యం చేస్తాను నాయన. నీ సాక్ష్య నిబంధనలుగా అనేక బిడ్డల ప్రభా కుటుంబంలో వ్యాధుల కోసం, బాధల కోసం, రోగుల కోసం ప్రార్థిస్తాం. ప్రతి కుటుంబముల కోసం ప్రార్థిస్తూ శాంతిని, సమాధానం, ఐక్యతకిచ్చి జాబులు చేసేవాడు ప్రభు, జాబ్ ఉన్న వాడు ప్రభు, రైతుల కోసం ప్రభా, నాయకుల కోసం, అనేక సేవల కోసం ప్రభా, సేవకులు ప్రభా, సంఘాల కోసం ప్రార్థిస్తాం. దైవజనులు ప్రతి క్షేమంగా ఉన్నట్లుగా నీ ఆశలు ప్రభా దయచేయండి. దేశ విదేశాల ప్రభా ప్రార్థిస్తాం. అలా ఫ్లైట్ లెక్కను ప్రభా రాకపోకలు ప్రేమించి నీ కాపుదల భద్రత ఉంచు నేనా. అనేక క్షణములు ప్రభా నీకు సాక్ష్యం నిలబెట్టుకోమని యేసయ్య పరిశుద్ధాత్మ పేరటములు వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులాడి అందరికి వందనాలు. దేవుడి మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.